హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఈరోజు ఇంకో కథ చెప్పుకుందామా? స్నేహితుల గురించి అనమాట. ఆపదలో ఉన్నప్పుడు స్నేహితుల్ని విడిచిపెట్టకుండా ఉన్న ఒక నీతి కథ చెప్పుకుందాం. అదేంటంటే చిలుక జింక. అనగనగా ఒక అడవిలో జింక చిలుక చాలా స్నేహంగా ఉండేవంటండి. అయితే ఒకరోజు ఒక వేటగాడు వల వేశాడంట. ఆహారానికి వెళ్తూ వెళ్తూ జింక అందులో చిక్కుకుపోయిందంటండి. చిక్కుకుపోతే వదులుతాడా వేటగాడు? వదలడు కదా. ఆ జింకని బంధించేసి భుజాన్ని వేసుకుని వెళ్ళిపోతున్నాడంట. ఫ్రెండ్ కదా మరి జింక చిలుకకి, చూసిందంట. పైనుంచి చెట్టు మించి చూసి జింకను ఎలాగన్నా కాపాడాలి నేను అని చిలుక ఒక ఉపాయం ఆలోచించిందంట. ఏంటి, తనకేదో దెబ్బ తగిలినట్టు యాక్షన్ చేసి కింద పడి ఉన్నదంట. ఉంటే అప్పుడు ఈ వల వేసాడు కదా వేటగాడు, ఆ మూట పక్కకు పెట్టేసి ఈ చిలుక దగ్గరికి వెళ్ళాడంట. వెళ్తే అప్పటికే తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఉందన్నమాట జింక. ఎలాగో బలవంతంగా బయటకు వచ్చేసి పరిగెట్టేసిందంట. పరిగెట్టేస్తే అప్పుడు ఈ వేటగాడు చిలుక దగ్గరికి వెళ్తున్నాడు కదా, చిలుక కూడా దగ్గరికి వచ్చేసరికి పైకి ఎగిరిపోయిందంట. పైకి ఎగిరిపోతే వేటగాడు అరే చిలుక ఎగిరిపోయింది, జింక కూడా వెళ్ళిపోయింది అనుకుని చాలా బాధపడ్డాడంట. చూసారా, ఆపదలో ఉన్న స్నేహితురాన్ని చిలుక ఎలా కాపాడిందో, వదలలేదు కదా, రక్షించిందనమాట. తను ఆపదలో ఉన్నట్టు, అంటే తను పడిపోయినట్టు నటించి చిలుకని జింకనైతే కాపాడేసింది. చూసారా మరి, స్నేహం అంటే అలా ఉండాలన్నమాట. సరేనా? ఆపదలో ఉన్న వాళ్ళని వదిలేయకూడదు, స్నేహితుల్ని ఎవరినైనా కానీ మనకు తోచినంతలో సహాయం చెయ్యాలి, అంతేనా? మరి ఈ కథ బాగుందా? ఈ కథ నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పెద్ద పిల్లలకు నచ్చిందో చిన్న పిల్లలకు నచ్చిందో చెప్పాలి మరి కామెంట్లో, సరేనా? స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం. పక్షులే అలా ఉంటే మరి మనం కూడా ఒకరికొకరు సహాయం చేసుకోవాలి కదా ఫ్రెండ్స్ అంటే, సరేనా? మరి బాయ్ బాయ్ అందరికీ, thank you.